Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఎందుకంటే నాది అమ్మ మనసు కాబట్టి, తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కాబట్టి అని దేవుని హత్తుకుని నాకు యుక్త కావాలి సార్ అంది. నందు బాధ దేవుకు అర్థమై ఆమె వీపు నిమురుతూ, నందు ఇన్ని రోజులు నువ్వు చాలా స్ట్రాంగ్గా అనుకున్నాను, ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో నువ్వు ఇంత వీక్ అయిపోతే ఎలా చెప్పు. చూడు, నీకు యుక్త పరిచయమై కొన్ని నెలలే కూడా అవ్వలేదు, కానీ తను వెళ్ళిపోతుందంటే నీ సొంత కూతురు వెళ్ళిపోతున్నట్టు బాధపడుతున్నావు. నేను తనని ఇంత పిల్లని పిల్లప్పటి నుంచి ఈ చేతులతో పెంచాను, నేనెంత ఫీల్ అవ్వాలి చెప్పు. నువ్వే అన్నావుగా తను ఎక్కడికి వెళ్తుంది, ఈ ఊర్లోనే ఉంటుంది. నువ్వు కూడా అదే మాట గుర్తుపెట్టుకో. నువ్వు చెప్పింది విన్నాక యుక్త విషయంలో నన్ను నేను మార్చుకున్నాను. ప్రణవ్ సహస్ర లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే వాళ్ళతో యుక్త ఉండాలి. నువ్వు ఇలా ఫీల్ అయితే యుక్త వాళ్ళతో వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోదు అని ఆమెకి దూరంగా జరిగి రెండు రోజుల్లో సహస్ర ప్రణవ్తో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నది. మరి ఈలోపు నువ్వు యుక్తాని ఎలా ప్రిపేర్ చేస్తావు అన్నాడు. నేను ఆల్రెడీ ప్రణవ్ గారితో సహస్రతో చెప్పాను, ఒక వన్ వీక్ టైం ఇవ్వమని. వన్ వీక్ తర్వాత ఇదే రోజున వాళ్ళకి అప్పగిస్తాను. ఈలోపు మెంటల్గా నేను ప్రిపేర్ అవుతూ యుక్తాన్ని కూడా ప్రిపేర్ చేస్తాను అంది. అది నందు అంటే ఇలా ఉండాలి. సరే ఇక పడుకో అని దేవ్ అక్కడి నుంచి వెళ్తుంటే సార్ అని అతన్ని పిలిచింది నందు. దేవ్ ఆగి ఏంటి అన్నట్లు చూశాడు నందు వైపు. సార్, మొన్న మన మీ ఫ్లాష్ బ్యాక్ చెప్పినప్పుడు ఎవరో లిల్లీపుట్ అన్నారు కదా, ఆ అమ్మాయి మీకు ఇంకా గుర్తుందా అంది. గుర్తులేదు, అయినా ఎందుకు అలా అడిగావు అన్నాడు దేవ్. ఏం లేదు, ఊరికే ఎందుకో అడగాలనిపించింది అడిగాను. సరే సరే వెళ్ళండి అని అతన్ని పంపించి, అంటే ఈయన గారికి నేను గుర్తులేనా? అయినా అప్పట్లో కాలేజీకి వెళ్తున్నాను సరే, రెండు జడలు వేసుకుని ముఖం జిడ్డు కారుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎర్రగా బుర్రగా ఉన్నాను, అందుకే గుర్తుపట్టలేదనుకుంటా. సర్లే గుర్తులేదన్నప్పుడు ఇక ఆలోచించి ఏం లాభం అనుకుని లోనికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు రాత్రి యుక్త నిద్రపోతూ, అమ్మా ఏదైనా కథ చెప్పు అంది. సరే నీకు చిన్ని కృష్ణుడి కథ చెప్పనా, చాలా బాగుంటుంది అంది నందు. హా చెప్పు వింటాను అంది. చిన్ని కృష్ణుడి కథ మధురలో ప్రారంభమైంది. కంసుని కారాగారంలో పుట్టాడు మన కన్నయ్య. అయితే అతనికి మేనమామ వల్ల ప్రమాదం ఉండడంతో తండ్రి వసుదేవుడు చిన్ని కన్నయ్యను తీసుకెళ్లి నందనవనంలో ఉన్న యశోదానందనులకు అప్పగించాడు. అప్పట్నుంచి యశోదమ్మ కన్నయ్యను చాలా ప్రేమగా గారాబంగా పెంచింది అంటూ చిన్ని కన్నయ్య కథ చెబుతూ ఉంది. యుక్త నందు చెప్పేది శ్రద్ధగా వింటూ, అమ్మా అయితే కన్నయ్యకు ఇద్దరు మమ్మీలు ఇద్దరు డాడీలు ఉన్నారా అంది. అవునమ్మా అంది నందు. అయితే వాళ్ళలో కన్నయ్యకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అంది. కన్నయ్య పెద్దవాడయ్యాక దేవకి వసుదేవుల దగ్గరికి వెళ్ళాడు. అయినా యశోదా నందనుల మీద ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు. ఒకరిది పేగుబంధం అయితే ఒకరిది ప్రేమ బంధం. కన్నయ్య వాళ్ళ నలుగురికి సొంతమే. ఆ నలుగురిపై కన్నయ్యకు సమానమైన ప్రేమే. కన్నయ్య సంగతి వదిలే, నువ్వైతే చెప్పు, ఒకవేళ చనిపోయిందనుకున్న మీ అమ్మ తిరిగొస్తే అప్పుడు నీకు మీ అమ్మంటే ఇష్టమా, నేనంటే ఎక్కువ ఇష్టమా అంది నందు. యుక్త ఆలోచిస్తూ, నాకు అమ్మంటే ఇష్టం, అలానే నువ్వు కూడా ఇష్టం, ఎందుకంటే నేను కూడా కన్నయ్యలా కాబట్టి అంది నవ్వుతూ.
గుడ్ గర్ల్, సరే ఇప్పటికే చాలా కథ చెప్పేశాను, ఇక నిద్రపో అని యుక్తాను నిద్రపుచ్చింది. నందు ప్రతిరోజు అలాంటిది ఏదో ఒక కథ చెప్తూ యుక్తాను ముందుగానే తన తల్లిదండ్రులు వస్తే ఎలా ఉండాలన్న విషయంలో ప్రిపేర్ చేస్తుంది. సహస్ర గురించి, ప్రణవ్ గురించి చాలా మంచిగా చెబుతూ ఉండేది. అలా వారంలో ఆరు రోజులు గడిచిపోయాయి. ఇంకొక రోజు మాత్రమే ప్రణవ్ వాళ్ళు రావడానికి మిగిలి ఉంది. ఆ రోజు సాయంత్రం దేవ్ నందు దగ్గరికి వెళ్ళి, నందు ప్రణవ్ కాల్ చేశాడు, సహస్రతో రేపు ఉదయాన్నే ఇక్కడికి వస్తున్నానని, యుక్త వాళ్ళతో వెళ్తుందా అన్నాడు అనుమానంగా. ఖచ్చితంగా వెళ్తుందని అనుకుంటున్నాను అంది నందు. మరి తనకి నిజం ఎప్పుడు చెప్పాలనుకుంటున్నావు అన్నాడు దేవ్. రేపు ఉదయం వాళ్ళు వచ్చాక చెప్తాను. యుక్త నేను చెప్పేది అర్థం చేసుకుంటుంది, వాళ్ళతో అయితే వెళ్తుందన్న నమ్మకం నాకుంది. ఇంకొక విషయం, మీరు తన ముందు ఎమోషనల్ అవ్వద్దు, అలా చేస్తే తను వాళ్ళతో వెళ్ళడానికి ఒప్పుకోదు అంది నందు. నాకు చెప్తున్నావు కానీ నువ్వు ఇప్పుడే ఎమోషనల్ అవుతున్నావు, చూడు నీ ఫేస్ ఎలా డల్ అయిపోయిందో అన్నాడు దేవ్. నందు కన్నీళ్ళను తుడుచుకొని, పెద్ద ఆరిందలా మాటలు చెప్తాను కానీ నా వరకు వచ్చేసరికి ఎందుకో వీక్ అయిపోతున్నాను. సరే రేపు కదా వాళ్ళు వచ్చేది, ఇప్పటి నుంచి ఆ టాపిక్ ఎందుకు, యుక్త మిమ్మల్ని అడిగింది, వెళ్ళి ఒకసారి మాట్లాడండి అంది నందు. తర్వాత రోజు నందుకి తెల్లవారుజామునగానే మెలకువ వచ్చింది. ఎప్పట్లానే కళ్ళు తెరవగానే ముందు యుక్త ముఖం చూడడానికి పక్కకు తిరిగి అక్కడున్న దేవుని చూసి షాక్ అయింది. యుక్త దేవు పొట్టపై నిద్రపోతుంది. దేవ్ సార్ ఇక్కడే ఇక్కడెప్పుడు వచ్చారు? హో కూతురి కోసం వచ్చుంటాళ్లే అని మెల్లగా వాళ్ళ పక్కకు జరిగి తండ్రి గుండెలపై ప్రశాంతంగా నిద్రపోతున్న యుక్త నుదుటిపై కిస్ చేసి, మీరిద్దరూ ఇలా ఎంత ముచ్చటగా ఉన్నారు, మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానో లేదో అనుకుని అక్కడే ఉన్న దేవ్ ఫోన్ తీసి వాళ్ళను ఫోటో తీసి తను కూడా వాళ్ళకి దగ్గరగా జరిగి సెల్ఫీ తీసుకుని ఫోన్ అక్కడ పెట్టేసి, ఇక యుక్త నిద్రలేచేసరికి తనకి నచ్చిన వంటలు చేద్దామని వస్తుంటే దేవ్ నందు మీద చెయ్యి వేసి అతనికి దగ్గరగా పొదివి పట్టుకున్నాడు. వామ్మో ఇదేంటి నన్ను ఇలా లాక్ చేసేశాడు అనుకుని దేవ్ చేతిని పక్కకు జరపాలనుకుంది. కానీ ఎంత ట్రై చేసినా అతని చేయి ఇంచు కూడా కలపలేకపోయింది. ఇక చేసేదేం లేక యుక్త మీద చెయ్యి వేసి వాళ్ళను చూస్తూ తనకు తెలియకుండానే మళ్ళీ నిద్రపోయింది. తర్వాత తను నిద్ర లేచేసరికి తన చెయ్యి యుక్త మీదే ఉంది. కానీ దేవ్ అక్కడ లేడు. దేవ్ సార్ వెళ్ళిపోయారా? ఆయన పక్కనే ఉన్న నన్ను చూసి ఏమనుకున్నారో, కొంపదీసి నేను కావాలని ఆయనకి దగ్గరగా వెళ్ళారని అనుకున్నారా అనుకుంది. ఇంతలో యుక్త లేచి గుడ్ మార్నింగ్ అమ్మా అంది నవ్వుతూ. వెరీ గుడ్ మార్నింగ్ యుక్త, లే లేచి ఫ్రెష్ అవ్వు, ఈ రోజు నీకు సర్ప్రైజ్ ఉంది అని యుక్తాన్ని రెడీ చేసి హాల్లోకి తీసుకొచ్చింది. కాసేపటికి ప్రణవ్ సహస్ర ఒకరి చేయి ఒకరు పట్టుకొని నవ్వుకుంటూ లోనికి వచ్చారు. వాళ్ళని చూసిన నందు, ఏమన్నా ఉన్నారా, జంట అంటే మీది అని ప్రణవ్ని చూస్తూ, ప్రణవ్ సార్ మొత్తానికి మీ ప్రేమని గెలుచుకున్నారు, ఇంతకీ మేడంని ఎలా కన్విన్స్ చేశారు అంది. ఏముంది, శ్రీకృష్ణుని దారే ఎంచుకున్నాను, అవన్నీ చెప్పాలంటే ఇంకొక అప్డేట్ రాయాలి మన రైటర్ అన్నాడు ప్రణవ్. ప్రణవ్ ఏంటి నువ్వు అంది సహస్ర అతని భుజంపై కొడుతూ. నందు నవ్వుతూ, ప్రణవ్ సార్ మీరు చెప్పకపోయినా నాకు అర్థమైందిలే, సరే మీరు కూర్చోండి అని వాళ్ళతో అని ఆఫీస్ రూమ్లో ఉన్న దేవ్ దగ్గరికి వెళ్ళి అతన్ని పిలుచుకొని వచ్చింది.
యుక్తాకు ఒక పక్క నందు దేవ్ కూర్చుంటే మరో పక్క ప్రణవ్ సహస్ర కూర్చున్నారు. అమ్మా నాకు సర్ప్రైజ్ ఉంద ఉందన్నావు ఏది అంది యుక్త. చెప్తా వెయిట్ అని యుక్తాని ఒడిలో కూర్చోబెట్టుకొని సహస్ర పక్కకు జరిగి, యుక్త నీకు చిన్ని కృష్ణుడి కథ చెప్పాను కదా గుర్తుందా అంది నందు. హా గుర్తుంది అంది యుక్త. అవునా, నీకు తెలుసు కదా కన్నయ్యని కన్నవాళ్ళు దేవకి వసుదేవులని, పెంచిన వాళ్ళు యశోదానందనులు అని న అంది నందు. హా తెలుసంది యుక్త. గుడ్, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను అని సహస్ర ప్రణవ్ని చూపిస్తూ, ఇదిగో వీళ్ళే నీ కన్నవాళ్ళు, అంటే వీళ్ళే మీ అమ్మా నాన్న. నువ్వు చిట్టి కన్నయ్యలాగా కొన్ని కారణాల వల్ల మీ డాడీ దగ్గర పెరిగావు. ఇక నువ్వు మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళే టైం వచ్చింది, మరి వాళ్ళతో వెళ్తావా అంది. నో నో నో, నేను ఎక్కడికి వెళ్ళను, మా అమ్మ నువ్వే, డాడీ మా డాడీనే అంటూ దేవ్ ఒడిలోకి వెళ్ళిపోయింది. నందు దేవ్ పక్కకు జరిగి, అది కాదు బంగారం, మొన్న నీకు ఆవు కథ చెప్పాను కదా, ఆ కథలో తన లేగదూడ కనిపించలేదని ఆ ఆవు ఎంత బాధపడిందో విన్నావు కదా. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటే మీ మమ్మీ కూడా అలానే ఫీల్ అవుతుంది కదా, మీ మమ్మీ అలా బాధపడడు నీకు ఇష్టమేనా అంది. ఇష్టం లేదు, కానీ నేను వెళ్ళిపోతే నువ్వు డాడీ కూడా ఏడుస్తారు కదా అంది యుక్త. అలా ఏం కాదు, అయినా నువ్వు ఎక్కడికి వెళ్తావు, నీ కన్న వాళ్ళ దగ్గరికే కదా. నువ్వు ఎప్పుడు కావాలంటే నాకు ఫోన్ చేయి, మేమే నీ దగ్గరికి వచ్చేస్తాం సరేనా? అంతేకాని నువ్వు వెళ్ళనని మీ మమ్మీ డాడీని బాధ పెట్టకూడదు అంది. నందు యుక్తాని కన్విన్స్ చేసే విధానం చూసి దేవ్తో ప్రణవ్ సహస్ర కూడా ఆశ్చర్యపోయారు. యుక్త ఏమంటుందా అని ఆసక్తిగా చూస్తున్నారు. యుక్త కొంచెం ఆలోచించి, సరే అయితే నేను వెళ్తాను, కానీ మీరిద్దరూ నా దగ్గరికి డైలీ రావాలి, వస్తారు కదా అంది యుక్త. తప్పకుండా అని యుక్తానికి సహస్రాకి ప్రణవ్కి మధ్య కూర్చోబెట్టి, నేను చెప్పినట్లుగానే మీ కూతుర్ని మీకు అప్పగించాను, ఇప్పుడు మీకు హ్యాపీనే కదా అంది. చాలా హ్యాపీగా ఉన్నాం, ఇదంతా నీ వల్లే నందు, రుణం నీ జన్మలో తీర్చుకోలేం అంది సహస్ర. అంత పెద్ద మాటలు ఎందుకులేండి, యుక్తాన్ని మీ చేతుల్లో పెడుతున్నాం, తనని ప్రేమగా చూసుకోండి అంది నందు. తప్పకుండా అని నందు చేతిలో చెయ్యి వేసి చెప్పి, యుక్తాన్ని ఎత్తుకుని మన ఇంటికి వెళ్దామా బంగారం అంది సహస్ర. హా వెళ్దాం అంది యుక్త. సరే నేను యుక్త బట్టలు ప్యాక్ చేసి తీసుకొస్తా, మీరు మాట్లాడుతూ ఉండండి అని గదిలోకి వెళ్ళింది. నందు ఏంటి ఇంకా రావడం లేదు, నువ్వు వెళ్ళి హెల్ప్ చేయి అని అన్నాడు ప్రణవ్ సహస్రతో. సహస్ర సరే అని గదిలోకి వెళ్ళి ఏడుస్తున్న నందుని చూసి, నందు ఏమైంది అంది. నందు సహస్రాన్ని హగ్ చేసుకుని, యుక్త నన్ను వదిలి వెళ్తుంది అనేసరికి ఏదో తెలియని బాధ, ఆ బాధ ఇలా కన్నీళ్ళ రూపంలో వచ్చేస్తున్నాయి. సహస్ర గారు మీరు తనని జాగ్రత్తగా చూసుకుంటారు కదా అంది. నందు తను నా కూతురు, తనని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వేం తన గురించి దిగులు పడకు, నువ్వు ఇలా ఏడవడం కనుక యుక్త చూస్తే ఇక మాతో రాదు అంది సహస్ర. అది కూడా నిజమే, కానీ యుక్తాన్ని మిస్ అవుతున్నానన్న విషయం గుర్తుకు రాగానే కన్నీళ్ళు ఆగడం లేదు, వాటంతట అవే వచ్చేస్తున్నాయి అని వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని, ఇంతకు మీరు ఎక్కడ ఉండబోతున్నారు అంది. ఇంకెక్కడ, ప్రణవ్ వాళ్ళ ఇంట్లోనే అంది సహస్ర. అవునా, చెప్పడం మర్చిపోయాను అంటూ యుక్త తినే ఫుడ్ గురించి తన హాబీస్ గురించి సహస్రాకు చెప్తూ యుక్త లగేజ్ అంతా ప్యాక్ చేసింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వాటిని బయటికి తీసుకెళ్లారు.
దేవ్ డ్రైవర్ని పిలిచి ఆ బ్యాగ్స్ కారులో పెట్టించాడు. ప్రణవ్ యుక్తాని ఎత్తుకుని మీ మమ్మీకి డాడీకి బాయ్ చెప్పమ్మా అన్నాడు. యుక్త నవ్వుతూ వాళ్ళకి బాయ్ చెప్పి వాళ్ళతో వెళ్ళింది. నందు దేవ్ కార్ they car gate దాటే వరకు యుక్తాకు బాయ్ చెప్తూనే ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే దేవ్ సీరియస్గా తన కారులో వెళ్ళిపోయాడు. దేవ్ ఎందుకు అలా వెళ్ళాడో నందుకు అర్థమైంది. యుక్త సహస్రకి చాలా కబుర్లు చెప్తుంది. వాటిల్లో దేవ్ ఇంకా నందు గురించిన మాటలే ఎక్కువగా ఉన్నాయి. ప్రణవ్ నవ్వుతూ, నీ ప్రేమని పొందిన దేవ్ నందులు అదృష్టవంతులు, అవును కదా సహస్ర అన్నాడు. సహస్ర అవును అన్నట్లు తలూపింది. కాసేపటికి కార్ ఎయిర్పోర్ట్ ముందు ఆపాడు ప్రణవ్. సహస్ర యుక్తాన్ని ఎత్తుకుని కారు దిగుతూ, thanks Pranav, నా మాట విని ఇంత హెల్ప్ చేసినందుకు అని యుక్తాన్ని తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయింది. ప్రణవ్ వెళ్తున్న సహస్రాన్ని చూస్తూ భారమైన హృదయంతో ఇంటికి వెళ్ళిపోయాడు. యుక్త పక్కన లేక నందుకి అసలు నిద్ర పట్టలేదు. అలా బయటికి లోపలికి తిరుగుతూ కాసేపు టీవీ చూస్తూ అలా టైం పాస్ చేసింది. ఎంత వద్దనుకున్నా ఆ మైండ్ నిండా యుక్త ఆలోచనలే వస్తున్నాయి. దేవ్ వస్తే ప్రణవ్కి కాల్ చేసి యుక్తతో మాట్లాడదాం అనుకుంది. కానీ దేవ్ ఎంతకీ రాలేదు. దేవ్ సార్ ఏంటి పదకొండు అయినా ఇంకా ఇంటికి రాలేదు అనుకుని మూర్తి ఫోన్ నుండి అతనికి కాల్ చేసింది. కానీ దేవ్ లిఫ్ట్ చేయలేదు. ఏమైంది వీడికి, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనుకుని అతని కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చుని అలా టీవీ చూస్తూ నిద్రలోకి వెళ్ళిపోయింది. కరెక్ట్గా ఒంటి గంట టైంలో దేవ్ ఇంటికొచ్చాడు. అతని కార్ హార్న్ సౌండ్ వెనుక వచ్చిన నందు పరుగున వెళ్ళి డోర్ తెరిచింది. కార్ దిగి తూలుతూ వస్తున్న అతను చూసి అతను డ్రింక్ చేస్తాడని నందుకు అర్థమైంది. అతను మత్తుగా ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. పాపం యుక్త ప్రణవ్ సార్ వాళ్ళతో వెళ్ళిపోయిందన్న బాధలో డ్రింక్ చేసినట్లున్నారు అనుకుంది. అతను గుమ్మం దగ్గరకు రాగానే, సార్ ఏంటిది, ఎంత బాధలో ఉంటే మాత్రం ఇలా ఒళ్ళు తెలియకుండా డ్రింక్ చేయాలా, చూడండి ఎలా తూలిపోతున్నారు అంది. నా ఇష్టం, నేను డ్రింక్ చేస్తా, ఏమైనా చేస్తా, మధ్యలో నువ్వెవరు చెప్పడానికి అని నందుని అడ్డ తప్పించుకుని వెళ్తూ తూలి కింద పడ్డాడు. కింద పడ్డ దేవుని చూసి బాగా అయ్యింది అని నవ్వుకుంది నందు. ఏయ్ ఏంటే నవ్వుతున్నా, ముందు ఆ నవ్వు ఆపి నన్ను లేపు అని చెయ్యిచ్చాడు దేవ్. అయ్యో మధ్యలో నేనెవరు సార్, మీరే లేచి మీ గదికెళ్ళండి, ఎలా వెళ్తారో చూస్తా అని నడుం మీద చేయి వేసుకుని దేవుని చూస్తూ నిలబడింది నందు. ఈ దేవ్ దగ్గర నీ పొగరు చూపిస్తావా, చూడు ఎలా లేస్తాను అంటూ పైకి లేవడానికి ట్రై చేశాడు. కానీ బ్యాలెన్స్ చేసుకోలేక మళ్ళీ పడ్డాడు. అతని పరిస్థితి చూసి నవ్వు నవ్వు ఆగట్లేదు నందుకి. అలా పడుతూ లేస్తూ ఉన్న అతన్ని చూసి పోనీలే పాపం అనిపించి చెయ్యి అనిపి చెయ్యి అందించింది. దేవ్ ఆమె చెయ్యి అందుకుని పైకి లేస్తూ మళ్ళీ పడ్డాడు. ఈసారి దేవ్తో పాటు నందు కూడా పడింది. వాయమ్మో నడుం విరగ్గొట్టారు కదా సార్, మీకు చెయ్యిచ్చి తప్పు చేశాను అని పైకి లేస్తుంటే దేవ్ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని అతని మీదకి లాక్కొని, ఏయ్ ఎక్కడికి వెళ్తావే, అసలు అంతా నీ వల్లే, అంతా నువ్వే చేసావు, మొత్తం అంతా నువ్వే చేసావు అన్నాడు. ఏంటిది బొమ్మరీలు క్లైమాక్స్లో సిద్ధు ప్రకాష్ రాజుని అడిగినట్లు అడుగుతున్నారు, బాగానే ఉంది, నేనేం చేశాను మధ్యలో అంది నందు. నువ్వే, నీ వల్లే అంటున్నాడు దేవ్ మత్తుగా. ఏంటి నేనే, అసలు ఏంటి నా వల్లే, సరిగ్గా చెప్పండి సార్ అంది నందు.
నువ్వే నా యుక్తాన్ని కన్విన్స్ చేసి వాళ్ళతో పంపించావు, నా యుక్తాన్ని నాకు దూరం చేశావు, రాక్షసివి నువ్వు అన్నాడు దేవ్. ఇదే మీ గోలా, దాన్ని చూడ్డానికి రేపు వెళ్ళొచ్చు, ఇక నన్ను వదలండి సార్, ఈ స్మెల్కి మీరు తాగింది నాకెక్కేలా ఉంది అని నందు అతని నుండి దూరం జరగాలని చూసింది. కానీ దేవ్ ఆమెని వదిలితే కదా. దేవుడా, ఈ దేవ్ దగ్గర నన్ను ఇలా ఇరికించావేంటి స్వామి అనుకుంది. కాసేపటికి ఏయ్ నాకు ఆకలిగా ఉంది అన్నాడు దేవ్. పొట్ట నిండా తాగేసి మళ్ళీ ఆకలంట ఆకలి అనుకుని నన్ను వదిలితే మీకు తినడానికి ఏమైనా తెచ్చి పెడతా అంది. సరే వెళ్ళు అంటూ దేవ్ ఆమెను వదిలి అలానే కింద దొలుతూ ఉన్నాడు. నందు అతన్ని చూసి అసలు నేను రోజూ చేసే దేవ్ ఈయనేనా అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ తినడానికి ఏమీ లేవు. అయ్యో ఇప్పుడు ఎలా, పాపం ఆయన ఆకలిగా ఉందన్నారు, సరే నేను ఏదో ఒకటి చేద్దాం అనుకుని కిచెన్లోకి వెళ్ళి ఏం చేయాలో అని ఆలోచిస్తూ, అయినా ఎందుకింత ఆలోచన, ఎంత చించినా మనకు వచ్చిన రెండే రెండు, ఒకటి ఉప్మా అని మ్యాగీ అని మ్యాగీ కోసం చూసింది. కానీ అది కనపడకపోయేసరికి వెంటనే కొంచెం ఉప్మా చేసేసింది. అమ్మయ్య ఉప్మా రెడీ అనుకుని దేవుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చు తీసుకువచ్చి అతని ముందు ఉప్మా పెట్టి తినండి అంది. దేవ్ అక్కడున్న స్పూన్తో ఉప్మా తినడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆ స్పూన్ అటు పక్కకి ఇటు పక్కకి వెళ్తుంది కానీ నోట్లోకి వెళ్ళడం లేదు. ఇక లాభం లేదనుకున్న నందు అతని చేతిలో స్పూన్ లాక్కొని అతనికి తినిపించింది. ఒక నాలుగు ముద్దలు తిన్నాడో లేదో అక్కడే వామిటింగ్ చేసుకున్నాడు. నందు చిరాగ్గా ముఖం పెట్టి, యాక్ ఏంటి ఇలా చేశారు, ఇది డ్రింక్ ఎఫెక్ట్నా లేదా ఉప్మా ఎఫెక్ట్నా అనుకుని అతన్ని యుక్తా గదిలోకి తీసుకెళ్లి అతని డ్రెస్ చేంజ్ చేసి మంచం మీద పడేసింది. పొట్టంతా ఫ్రీ అయినట్టుంది. దేవ్ ఫుల్గా నిద్రపోయాడు. వామ్మో వీడి తాగుడేమో గాని నాకు చుక్కలు చూపించాడు. అయినా యుక్త గురించి ఈయనకే ఉందా బాధ, నాకు లేదా? బాధలో ఉన్నాం కదా అని మా ఆడవాళ్ళు కూడా తాగడం స్టార్ట్ చేస్తే ప్రపంచంలో ఒక్క వైన్ షాప్ కూడా ఖాళీగా ఉండదు అనుకుని డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ క్లీన్ చేసి వెళ్ళి పడుకుంది. తర్వాత రోజు నిద్రలేచిన దేవ్ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని కళ్ళు తెరిచి చూసి అది యుక్త రూమ్ అని గుర్తుపట్టాడు. నేను ఈ రూమ్లోకి ఎలా వచ్చాను, నా డ్రెస్ ఎలా చేంజ్ అయింది అని సినిమాలలో అనుకోకండి సార్. నైట్ మీరు అంతా అంతా ఇంత రచ్చ చేయలేదు, నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించారు, మీ డ్రెస్ చేంజ్ చేసింది కూడా నేనే అంది అతని చేతిలో మజ్జిగ గ్లాస్ పెడుతూ. అవునా, నాకేం గుర్తుకు లేదు, ఇంతకీ ఈ మజ్జిగ ఎందుకు అన్నాడు దేవ్. రాత్రి తాగింది దిగడానికి అని నందు అక్కడి నుండి వెళ్తుంటే, నేను యుక్తా దగ్గరకు వెళ్తున్నాను వస్తావా అన్నాడు. సార్ ఇప్పుడే అక్కడికి వద్దు, ఒక టూ డేస్ ఆగి వెళ్దాం, మనం కనిపిస్తే యుక్తా మనసు డైవర్ట్ అవుతుంది అంది నందు. హా అది కూడా నిజమే అని తన గదికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు దేవ్ ఆఫీస్లో ఉండగా భూషణ్ వర్మ గారు దేవ్కి కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పారు. అంకుల్ ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అన్నాడు దేవ్. అదంతా వచ్చాక మాట్లాడుకుందాం, ముందు నువ్వు త్వరగా రా అన్నారు. దేవ్ కాల్ కట్ చేసి, అంకుల్ ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు, ప్రణవ్కి సహస్రాకి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అనుకుని అతను బయలుదేరుతూ, ఎందుకైనా మంచిది నందు కూడా ఉంటే మంచిది అనుకుని ఇంట్లో ఉన్న డ్రైవర్కి కాల్ చేసి నందుని తీసుకుని ప్రణవ్ ఇంటికి రమ్మని చెప్పాడు.
దేవ్ ప్రణవ్ ఇంటికి వెళ్ళేసరికి నందు అక్కడికి వచ్చేసింది. ఏంటి సార్, యుక్తాన్ని చూడ్డానికి అప్పుడే వద్దని చెప్పాను కదా అంది నందు. ఇప్పుడు నేను వచ్చింది యుక్తా కోసం కాదు, అంకుల్ కాల్ చేసి రమ్మని చెప్పారు అన్నాడు దేవ్. అవునా, ఎందుకు అంది నందు. అదే నాకు కూడా అర్థం కావడం లేదు, పద వెళ్దాం అని నందుతో లోనికి వెళ్ళాడు. హాల్లోకి వచ్చిన భూషణ్ గారు దేవుని చూసిన వెంటనే అతనికి ఎదురొచ్చి, దేవ్ నిన్నటి నుండి వాడు గదిలో నుండి బయటికి రాలేదు, డ్రింక్ చేస్తూనే ఉన్నాడు, ఏమైందంటే చెప్పడం లేదు, డ్రింక్ చేయొద్దంటే వినడం లేదు అన్నారు. అదేంటి వాడు అలా చేస్తుంటే సహస్ర ఏం చేస్తుంది, యుక్త ఎక్కడా అన్నాడు దేవ్ ఇల్లంతా చూస్తూ. సహస్ర ఏంటి దేవ్ అన్నారు భూషణ్ గారు. మొన్న యుక్తాన్ని సహస్రాన్ని తీసుకుని వాడు ఇక్కడికే కదా వచ్చాడు అన్నాడు దేవ్. లేదు దేవ్, వాడు మొన్న నైట్ బాగా డ్రింక్ చేసి వచ్చాడు, ఏదైనా పార్టీకి వెళ్ళాడేమో అనుకుని నేను పట్టించుకోలేదు, కానీ నిన్న కూడా వాడు అలాగే డ్రింక్ చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు. ఆయన మాటలు వింటున్న దేవ్కి నందుకి ఏం అర్థం కాలేదు. వాడు ఇక్కడే ఉంటే సహస్రయుక్త ఎక్కడా అనుకుని పరుగులాంటి నడకతో ప్రణవ్ గదిలోకి వెళ్ళాడు. దేవ్ వెనకే నందు కూడా వెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి ప్రణవ్ ఇంకా డ్రింక్ చేస్తూ ఉన్నాడు. దేవ్ ప్రణవ్ చేతిలో గ్లాస్ లాక్కొని, రేయ్ ఏంట్రా ఇది, అసలు ఏమైంది, సహస్ర ఏది అన్నాడు. వెళ్ళిపోయిందిరా, నన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయింది, అందుకే ఆ బాధను మర్చిపోవడానికే తాగుతున్నాను అని దేవ్ చేతిలో గ్లాస్ తీసుకోబోయాడు. రేయ్ సహస్ర నిన్ను వదిలి వెళ్ళడం ఏంట్రా, అసలు ఏమైంది మీ మధ్య అన్నాడు దేవ్. మా మధ్య ఇక ఏమీ లేదురా, నాకు జీవితకాల శిక్ష వేసి వెళ్ళిపోయింది, నా సహస్ర నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయిందిరా, పోరా నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపో అన్నాడు ప్రణవ్. నేను వెళ్తాలే కానీ ముందు సహస్ర ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అన్నాడు దేవ్. నాకేం చెప్పాలని లేదు అని తన ముందున్న బాటిల్ ఎత్తి దించకుండా తాగేశాడు. దేవ్ అతన్ని ఆపి అసలు ఇలా కాదు అంటూ ప్రణవ్ని బాత్రూంలోకి తీసుకెళ్లి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబెట్టాడు. ఒక అరగంట తర్వాత బయటకొచ్చి, నందు నేను వీడికి డ్రెస్ చేంజ్ చేస్తాను, నువ్వు వెళ్ళి మజ్జిగ తీసుకురా అని నందుని పంపించి ప్రణవ్కి డ్రెస్ చేంజ్ చేశాడు. ప్రణవ్ ఇంతకు ముందు కంటే కొంచెం బెటర్గానే కనిపిస్తున్నాడు. దేవ్ నందు తెచ్చిన మజ్జిగ అతనికి పట్టించాక కాసేపు అతన్ని అలా వదిలేశాడు. కాసేపటికి అలానే నిద్రపోయాడు. అతను నిద్రలేచే వరకు నందు దేవ్ అక్కడే కూర్చున్నారు. ఒక గంట తర్వాత నిద్రలేచిన ప్రణవ్ తల పట్టుకుని, నందు కొంచెం కాఫీ కావాలి అన్నాడు. నందు సరే అని కిందికెళ్ళింది. దేవ్ ప్రణవ్ భుజంపై చెయ్యి వేసి, ఎలా ఉందిరా ఇప్పుడు అన్నాడు. అస్సలు బాలేదురా, నిజం చెప్పాలంటే నాకు బ్రతకాలనే లేదురా, అసలు నువ్వు నాకు యుక్త నా కూతురు అన్న నిజం ఎందుకు చెప్పావురా, అంతకు ముందే నయం, మీ మీద కోపంతో అయినా ప్రశాంతంగా ఉండేవాణ్ణి, ఇప్పుడు నా లైఫ్లో ఏదీ లేదు అన్నాడు ప్రణవ్. నందు ప్రణవ్ చేతికి కాఫీ ఇస్తూ, సార్ ముందు ప్రశాంతంగా కాఫీ తాగి ఏం జరిగిందో చెప్పండి, ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.